పివికి భారతరత్న ప్రకటించడంపై ఆయన కుమార్తె సురభి వాణిదేవి స్పందిస్తున్నారు. లైవ్లో చూద్దాం.
కాకుండా ప్రపంచంలోనే జ్ఞాపకం ఉంచుకునేటువంటి గొప్ప సంస్కరణలు చేశారు ఆయన టైంలో. మీరందరూ కూడా చిన్నపిల్లలు అనుకుంటాను, ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళందరూ కూడా వయసు రీత్యా 1992, 91 అది చూసుకోండి. 91, 92లో దేశ పరిస్థితి ఎలా ఉండేది, ఎటువంటి స్థితిలో ఉండేది, ఎటువంటి ప్రమాదపు అంచులో ఉండేది అనే సంగతి కాస్త చరిత్ర పుటల్లో చూడండి. కానీ తనను ప్రధాని చేసినప్పుడు ఎటువంటి భయం లేకుండా, ఎవరికి కూడాను మొహమాటం లేకుండా, బాగా జ్ఞాపకం పెట్టుకోండి, ఇంకా ఎవరో మొహమాట నేను చేస్తే ఏమనుకుంటారో అనే ఎటువంటి విచారం లేకుండా ప్రజల క్షేమమే తన జీవితం. ఈ ఏజ్లో నన్ను ప్రధాని చేసిండ్రు అని అంటే ప్రజలకు ఏదో చెయ్యాలి అని ఒక గొప్ప తీవ్రమైన కాంక్షతో, ప్రజలే ఫస్ట్ ప్రయారిటీ, ఇంకేమీ లేదు. అది కూడా వచ్చిన ప్రాబ్లమ్ని టెంపరరీ సొల్యూషన్స్ కాదు, పర్మనెంట్ సొల్యూషన్స్. పర్మనెంట్ సొల్యూషన్స్ అంటే ఒక సంవత్సరానికో 2 సంవత్సరాలకో ఆయన టైం టర్మ్ కోసమే కాదు, తరతరాలకి సరిపోయేటువంటి సంస్కరణలు ఏ శాఖలోనైనా సరే, హెచ్ఆర్డి కావచ్చు, ఆర్థిక సంస్కరణలు కావచ్చు, విదేశీంగ విధానం కావచ్చు, ఇలాంటి అనేక విషయాలను మీరు ఒక్క సబ్జెక్ట్ తీసుకుంటే చాలు, మీకు 2-3 రోజులు సరిపోతుంది చదవటానికే. అలాంటి సంస్కరణలు చేసిన సంస్కరణల ఆద్యుడు శ్రీ పివి నరసింహారావు గారికి కొంచెం లేట్ అయినా పర్వాలేదు, దేశంలో అత్యున్నత పురస్కారం భారతరత్న, దానికి ఇవ్వడం అనేది మనం తెలంగాణ ప్రజలు అందరం చాలా సంతోషిస్తున్నారు. కుటుంబ సభ్యులు అందరం కూడా చాలా overwhelm, we are very excited. అట్లాగే దీనికి ఆద్యుడు మళ్ళీ మళ్ళా చెప్పుకోవచ్చు మనం, 2021లో పివి గారి శత జయంతి ఉత్సవాలు బాగా గొప్పగా, చాలా గొప్పగా ఒక రాష్ట్రానికి మాత్రమే పరిమితం కాకుండా దేశానికి తెలిసేలాగా దేశాల్లో తెలిసి, దాదాపు నేనే 40 దేశాల జూమ్ మీటింగ్స్లో నేను పార్టిసిపేట్ చేసినాను. అట్లాగే అంత బాగా గొప్పగా మన బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి చొరవతో చేయడం జరిగింది. అది చాలా బాగా పనిచేసింది. అంటే పివి గారు అంటే ఎటువంటి వ్యక్తి, ఎటువంటి ప్రధాని అని. ఆ తర్వాత 2 ఏళ్ల క్రితం నేను ఢిల్లీలో తీన్మూర్తి భవన్లో మన ప్రధానులు చేసిన అన్ని మన దేశ ప్రధానులు అందరూ చేసిన ఒక మ్యూజియం చేశారు జాతీయ పార్టీ. చాలా చాలా అద్భుతంగా ఉంది. అందులో పివి గారు ఇనాగ్రేషన్కి వెళ్ళినప్పుడు పివి గారి గురించి చెప్తుంటే మరి ఎంతో చాలా గర్వంగా అనిపిస్తుంది. అందరికీ they rendered services అని ఒక సెంటెన్స్ చెప్తే పివి గారి గురించి చేసిన సంస్కరణలు ఒక 3-4 మినిట్స్ దాకా కంటిన్యూస్గా, అంటే అంతమంది ప్రధానులు ఎక్కువ టైం కేటాయించింది నెహ్రూ తర్వాత పివి గారికి. ఇదంతా చాలా గర్వించ.